Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ బిట్ వచ్చేసి గ్రండ్లా గెనేడర్ మ్యాథమెటికా అనే గ్రంథాన్ని రచించిన వారు గ్రండ్లా గెనేడర్. గ్రండ్లా గెనేడర్ మ్యాథమెటికా అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? గ్రండ్లా గెనేడర్. సాంప్రదాయక వాదం ప్రవేశపెట్టిన వారు ఎవరు? సాంప్రదాయక వాదాన్ని ప్రవేశపెట్టింది డేవిడ్ హిల్బర్ట్. సాంప్రదాయక వాదం ప్రవేశపెట్టిన వారు ఎవరు? డేవిడ్ హిల్బర్ట్. గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించడం వల్ల గణిత బో భావనల అవగాహన పెరుగుతుంది అని చెప్పింది ఎవరు? డి స్టాండర్. గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించటం వల్ల గణిత భావనల అవగాహన పెరుగుతుందని చెప్పింది డి స్టాండర్. గణిత శాస్త్ర సమా సమాహారంను రచించిన వారు గణిత శాస్త్ర సమాహ టాలిమి. బీజగణితాన్ని రచించిన అరబ్బు గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆల్ ఖ్వారిజ్మీ. బీజగణితాన్ని రచించిన అరబ్బు గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆల్ ఖ్వారిజ్మీ. అమికబుల్ నెంబర్స్ అనే అనే అంశంపై ఒక గ్రంథాన్ని రచించిన వారు టిబిట్ I Ibn Korra. Tibet Ibn Korra. Amicable numbers అనే అంశంపై ఒక గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? టిబిట్ ఐబిన్ కొర్రా. దీర్ఘచతురస్రం ఎల్ ఇంటూ బి చతురస్రం యొక్క అనే ఏ రకపు అధిక సమాన ప్రశ్న అని చెప్పాడు? సాదృశ్య రూపం. ఇది వచ్చేసి ఏంటిది? ఈ రకమైన ప్రశ్న అనేది దేని కిందకు వస్తుంది? సాదృశ్య రూపం కిందకు వస్తుంది. నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎక్కాలను పదే పదే రాయించడం అనేది ఏ నియోజనం? సాధన చేయాల్సిన భావం. ఎక్కాలను పదే పదే రాయించడం అనేది ఏ నియోజనం కిందకు వస్తుంది అంటే సాధన చేయాల్సిన భాగం కిందకు వస్తుంది అనమాట. రోజు, గంట, కిలోగ్రాం, నిమిషం, సెకెను అనే వరుస క్రమానికి చెందిన అంశమేది అనేది ఏ విషయనిష్ట ప్రశ్నకు చెందుతుంది? వర్గీకరణ రూపం. ఇప్పుడు పిల్లలకి రోజు, గంట, కిలోగ్రాం, నిమిషం, సెకెను అనే వరుసగా మనం నేర్పిస్తే ఈ అంశాలన్నీ అనేది ఏ విషయ ఏ విషయనిష్ట ప్రశ్న కిందకు వస్తుంది అంటే వర్గీకరణ రూపం. సహజ సంఖ్యల నిర్మాణంపై ఆధారపడి గణితం అని తెలిపిన వాదం ఏది? సహ సహజ జ్ఞానవాదం. సహజ సంఖ్యల నిర్మాణంపై ఆధారపడి గణితం అని తెలిపిన వాదం ఏది? సహజ జ్ఞానవాదం.
హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో నాలుగవ సోపానం ఏమిటి? సాధారణీకరణం. హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో నాలుగవ సోపానం ఏమిటి? సాధారణీకరణం. గణిత గణిత పత్రికలు, గణిత పుస్తకాలు మాత్రమే ఉండే వనరులను ఏమంటారు? గణిత గ్రంథాలయం అంటారు. గణిత పత్రికలు, గణిత పుస్తకాలు మాత్రమే ఉండే వనరులను ఏమంటారు? గణిత గ్రంథాలయం. గణిత క్లబ్కి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు? గణిత క్లబ్కి అధ్యక్షుడిగా ప్రధానోపాధ్యాయుడు వ్యవహరిస్తాడు. గణిత క్లబ్కి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు? ప్రధానోపాధ్యాయుడు. ఏ విద్యార్థులకు గణిత గ్రంథాలయం ఒక వరం లాంటిది? మంద అభ్యాసకులకు. అంటే ఏ విద్యార్థులకు గణిత గ్రంథాలయం ఒక వరం లాంటిది? మంద అభ్యాసకులు. గణిత శాస్త్రవేత్తలు సమాజానికి చేసిన కృషిని విద్యార్థిని కొనియాడాడు అని ఏ రంగ ఇది ఏ రంగానికి చెందిన స్పష్టీకరణ? భావావేశ రంగం. గణిత శాస్త్రవేత్తలు సమాజానికి చేసిన కృషిని విద్యార్థి.